సంపద సృష్టిలో భాగంగా వైద్య రంగాన్ని ప్రైవేటీకరణ చేస్తున్న కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు. పులివెందుల ప్రభుత్వ వైద్య కాలేజీలో ఎంబీబీఎస్ సీట్ల భర్తీకి ఎన్ఎంసీ ఆమోదం విస్మయం కలిగిస్తోందన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మాటలు అత్యంత ఆశ్చర్యకరంగా ఉన్నాయన్నారు. ఇదేనా చంద్రబాబు విజనరీ అంటే అని ప్రశ్నించారు. మెడికల్ కాలేజీలపై కూటమి సర్కారు ఇచ్చిన హామీలు అమలు చేయాలన్నారు. రాష్ట్రంలో కొత్త మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వ నిర్ణయం నీట్ విద్యార్థులకు శాపంలా మారిందన్నారు.
మన ఆంధ్ర రాష్ట్ర గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారు సత్యకుమార్ యాదవ్ గారు ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక మాట మాట్లాడడం జరిగింది. ఇది ఏ సందర్భంలో మాట్లాడినటువంటి మాట అంటే, గత 3-4 రోజులుగా పులివెందుల మెడికల్ కాలేజీకి సంబంధించి నేషనల్ మెడికల్ కౌన్సిల్ NMC LOP ఇచ్చిన దరిమిలా మాకు ఎల్ఓపి అవసరం లేదు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి లేఖ రాసినటువంటి సందర్భంలో సత్యకుమార్ యాదవ్ గారు చెప్పినటువంటి మాట ఏంటంటే, పులివెందుల కాలేజీలో సీట్ల భర్తీకి ఎన్ఎంసి ఆమోదం విస్మయాన్ని కలిగిస్తోంది. విన్నారా ఇది? పులివెందుల కాలేజీలో సీట్ల భర్తీకి ఎన్ఎంసి ఆమోదం.